ఆ షోలో యాంకర్గా చేసినటువంటి ఆ స్టాండప్ కమెడియన్ ఆమె, ఆమె పేరు నిక్కీ గ్లాసర్. ఆవిడ ఇల్లు కాలిపోయిందని ఎక్కడా వార్తలు రావట్లేదు. ఆవిడ బాగానే ఉంది. అమాయకంగా ఉన్న ఎంతోమంది చచ్చిపోయారు అక్కడ, వాళ్ళకేం సంబంధం లేదు. కాబట్టి అక్కడ జరిగినటువంటి ఆ అగ్ని ప్రమాదానికి ఆ షోకి ఏమీ సంబంధం లేదు. కానీ సిద్ధహస్తులు అని చెప్పే కదా, ఈ రాబందుల్లాగా ఎక్కడ వైపరీత్యాలు జరిగినా, ఎక్కడ ప్రమాదాలు జరిగినా, ఇది మా దేవుడు రెండో రాకడ సూచన, దగ్గరలో ఉంది దగ్గరలో, ఎప్పుడు ఇదే, ఎక్కడ ఏది జరగనివ్వండి, ఇది మా దేవుడు రాకడకి సూచన. మీకు చరిత్రలో ఎన్నో అగ్ని ప్రమాదాలు జరిగాయి. ఎన్ని అగ్ని ప్రమాదాలు జరిగాయి ఒకసారి గూగుల్లో చూసుకోండి. మరి వాటన్నిటికీ ఏంటి కారణం? అమెరికాలో అగ్ని ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అక్కడ ఇళ్ళన్నీ కూడా వుడ్డుతో నిర్మించుకుంటారు, కలపతో నిర్మిస్తారు. కాబట్టి ఒక్క చోట ప్రమాదం స్టార్ట్ అయితే, అగ్ని స్టార్ట్ అయితే అలా విస్తరించుకుంటూ పోతుంది. దానికి గాలుల తీవ్రత కూడా ఎక్కువగా ఉంటుంది. గత రెండు మూడు సంవత్సరాలుగా ఆ california స్టేట్లో వర్షాలు తక్కువ పడటం వల్ల మొత్తం వాతావరణం అంతా కూడా పొడిగా ఉంది. అడవుల్లో ఎండిపోయిన ఆకులు ఎక్కువగా ఉండడం వల్ల అగ్ని ప్రమాదం యొక్క తీవ్రత ఎక్కువగా ఉందని చెప్పి అక్కడ అధ్యయనం చేస్తున్నారు. కొంతమంది క్యాంప్ ఫైర్ అని పెడతారు, అవి చక్కగా వాటిని ఎంజాయ్ చేసి ఆర్పకుండా వెళ్ళిపోతారు. వాటి వల్ల కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇలా ఎన్నో రకాల కారణాలతో జరుగుతూ ఉన్నాయి. సరే, ఒకవేళ ఇది దేవుడి యొక్క అనుమతితోనే జరిగింది అని అనుకుందాం. ఆ దేవుడు ఎవరు? బైబిల్ దేవుడైతే కాదు, ఆయనకి అంత పవర్ లేదు, అంత సీన్ లేదు, అసలు లేడు ఆయన. జరిగిన విషయానికి ఆయనకి సంబంధం లేదు. మరి మీ హిందుత్వం ప్రకారం దీనికి సమాధానం ఏంటి అని అడగవచ్చు కొంతమంది. భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగంలో పదకొండవ శ్లోకంలో దేవాన్ భావయత నేనతే దేవ భావయంతువః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యత. ఈ యజ్ఞం చేత మీరు దేవతలను పోషించండి, ఆ దేవతలు మిమ్మును పోషించగలరు, పరస్పరం పుష్టి కలిగించుకుని పరమశ్రేయస్సుని పొందండి అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. దేవతలు అంటే ఎవరు? ప్రకృతి శక్తులే. ప్రకృతి శక్తులు కూడా మనకు దేవతలే కదా. అందుకే అగ్నిదేవత, వాయుదేవత, భూదేవత, వరుణ దేవత, నీరు కూడా మనకు దేవతే. అంటే ఈ ప్రకృతి శక్తుల్ని మనం దేవతలుగా భావించి వాటిని మనం గౌరవించడం నేర్చుకోవాలి. యజ్ఞాల చేత వాటికి హవిస్సులను సమర్పించడం ద్వారా వారు మన యందు ప్రసన్నులై మనకు కావలసినటువంటి వర్షాలని సకాలంలో అందిస్తారు. ఈ విధంగా మీరు ఒకరినొకరు పరస్పరం గౌరవించుకుంటూ పరస్పరం సహకరించుకోండి అని చెప్పి భగవద్గీత శ్రీకృష్ణుడు చెప్పాడు. అంటే ప్రకృతిని ప్రేమించడం, ప్రకృతి నియమాలని పాటించడం అనేది మనిషి చేయవలసిన పని. అప్పుడు ప్రకృతి తన ధర్మాలని తాను పాటిస్తుంది, లేకపోతే వైపరీత్యాలు సంభవిస్తాయి. ఇప్పుడు నేచర్కి ఎగనెస్ట్గా వెళ్ళడం వల్ల ఎలాంటి వైపరీత్యాలు వస్తున్నాయి, ఇదే సైంటిస్టులు చెప్తున్నారు కదా. మీరు చూడండి, ప్రపంచంలో ఏ ఇతర దేశాలతో పోల్చినా కూడా భారతదేశంలో ప్రకృతి వైపరీత్యాలు తక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ప్రకృతిని కాస్తలో కోస్త అంటే మిగిలిన ప్రపంచంతో పోలిస్తే ప్రేమిస్తారు, ఆరాధిస్తారు, యజ్ఞాలు జరుగుతాయి ఇక్కడ. అంత మాత్రం ఇక్కడ వైపరీత్యాలు లేవంటే ఉన్నాయి, కానీ ఇక్కడ కూడా దాన్ని పాడు చేసే వాళ్ళు ఉన్నారు కదా, నియమాలను ఉల్లంఘించే వాళ్ళు ఉన్నారు కదా. ఆ దరిద్రుల వల్ల ఆ కొంత వైపరీత్యాలు కూడా జరుగుతూ ఉన్నాయి. వందకి వంద శాతం మంది ప్రకృతి ధర్మాలను పాటించి భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా మనం ఆ దేవతలను ఆరాధించడం, ప్రేమించడం, గౌరవించడం నేర్చుకుంటే, దేవతలు అంటే ప్రకృతి శక్తుల్ని, అవి మనకు కావలసిన పోషణ అందిస్తాయి. అమెరికాలో రెండు మూడు సంవత్సరాల నుంచి వర్షాలు ఎందుకు పడలేదు అక్కడ?
వాళ్ళు నేచర్కి అగనిస్ట్గా వెళ్తున్నారేమో, పొల్యూట్ చేశారేమో. అలా రెండు మూడు సంవత్సరాల నుంచి వర్షాలు పడకపోవడం వల్ల, అదంతా పొడి వాతావరణంగా మారిపోవడం వల్ల ఇప్పుడు అగ్ని ప్రమాదం ఇంత తీవ్రంగా జరిగిందేమో. అదే వీళ్ళ మతం ఏం చెప్తుంది? మింగేయండి మొత్తం ప్రకృతిని కానీ జీవుల్ని కానీ మీరు నరుక్కు తినండి అని చెప్తుంది, గౌరవించమని చెప్పట్లా. అది ప్రమాదం. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తా వినండి. ఇప్పుడు ఒకవేళ అమెరికా అనేది హిందూ దేశం అనుకోండి, దాన్ని ఈ పాస్టర్లు ఒక అవకాశంగా తీసుకుని ఎలా ప్రచారం చేసేవాళ్ళు ఒకసారి ఊహించండి. ఏమనేవాళ్ళు? వాళ్ళందరూ మన దేవుణ్ణి ఒప్పుకోవట్లేదు అందుకే వేసేసాడు అని చెప్పి చర్చిలో చెప్పుకునేవాళ్ళు వీళ్ళు. ఇప్పుడు క్రైస్తవ దేశం అయిపోయింది. క్రైస్తవ దేశం అయినప్పటికీ దాన్ని కూడా వీళ్ళు ప్రచారానికి వాడుకుంటున్నారు. అంటే వీళ్ళు ఎంత దుర్మార్గులు మీకు అర్థమవుతుంది అసలు. ఇలాంటి మార్కెటింగ్ ట్రిక్లు, ఇలాంటి మార్కెటింగ్ స్ట్రాటజీలు మన హిందుత్వానికి ఉండవు, అవసరం లేదు కూడా. మనం సింపుల్గా చెప్పేది హిందుత్వం ఏం చెప్తుంది? ప్రకృతి ధర్మాలను మీరు పాటించండి, గౌరవించండి, ప్రకృతిని ఆరాధించడం నేర్చుకోండి, అది మిమ్మల్ని సంరక్షిస్తుంది. ఒక తల్లి బిడ్డలకి హాని చేయాలనుకోదు కదా తనంతట తానుగా, తప్పనిసరి అయితే తప్ప. సునామీలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? సముద్రాన్ని పొల్యూట్ చేయడం వల్ల. తన ధర్మాలను అది పాటించకుండా మనం దాన్ని పొల్యూట్ చేస్తున్నాం. మనం మన అవసరాలకి, మన స్వార్థానికి ప్రకృతిని పొల్యూట్ చేయడం మొదలు పెడితే అది తన ప్రకోపాన్ని మన మీద చూపిస్తుంది. కాబట్టి హిందుత్వం చెప్పిన ధర్మాల్ని ఆచరించడం ద్వారా మనం ఈ ప్రపంచాన్ని పరిరక్షించుకోగలం. కొంతమంది తలాతోకలేని సన్నాసులు ముక్కోటి దేవతలు ముక్కోటి దేవతలు అంటాం. దేవతలు అన్న పదానికి అర్థం చెప్తున్నాడు చూడండి శ్రీకృష్ణుడు ఇక్కడ. ఆయన ఈశ్వరుడు, పరమాత్మ. ఆయన దృష్టిలో దేవతలు మనం అందరం కూడా జీవులే, మీరు అందరూ కలిసిమెలిసి జీవించండి అయ్యా అని చెప్తున్నాడు దేవతల్ని మనల్ని కూడా. ఇప్పుడు మన రాజ్యాంగం లేకపోతే ఇంకో మతాలు ఏం చెప్తాయి? మహా అయితే సమాజంలో మనుషులందరూ కలిసిమెలిసి జీవించండి అంతవరకే చెప్తాయి. అంటే ఈ మతాలు ఒక లిమిటెడ్గా ఒక స్థాయిలో ఆగిపోయినాయి కదా, హిందుత్వం ఇక్కడ ఆగలా, అంత ఉన్నతమైన స్థాయిలో ఉండి మాట్లాడుతుంది. కాబట్టి అంతిమంగా ప్రపంచం మనుగడ సాగించాలి అని అంటే హిందుత్వమే దిక్కు, హిందుత్వమే పరమావధి, అంతకు మించి వేరే గత్యంతరం లేదు.